కాకినాడ తునిలో అత్యాచార కేసు నిందితుడు నారాయణరావు మృతిపై తమకు అనుమానాలు ఉన్నాయని అది సూసైడ్ కాదని అతడి కుమారుడు ఆందోళన వెంటనే ఎందుకు సమాచారం ఇవ్వలేదని ప్రశ్నించాడు కాగా నిన్న రాత్రి జడ్జి ముందు హాజరుపరిచేందుకు తీసుకెళ్తుండగా నారాయణరావు చెరువులో పడిన సంగతి తెలిసిందే boleh jalan, atau mencuri? ada pelaut nggak? nelayan, ఎవరన్నా ఏమన్నా చేశారా అనేది మాకు తెలియాలి సార్ పోలీస్ అదే నేను ఎవరి మీద పోలీసుల మీద అనుమానం చెప్పగలను నేను పోలీసులు చేశారని నేనేం చెప్పగలనా అదే సార్ ఆయన చనిపోయాడు పదిన్నర కదా వచ్చి దగ్గర సంతకాలు తీసుకున్నారు ఆరు గంటలకు ముందు ఫోన్ చేశారు నేను ఉదయం పెడతాను సార్ ఎందుకంటే నేను అన్నాను అయినా సార్ వాళ్ళు వినకుంటా నైట్ పదిన్నర ఆ టైంకి ఫోన్ చేసి ఇంటికి వచ్చేసేసి నేను వెళ్ళమని చెప్పి చెప్పారు నలుగురు వచ్చారు ఇంకేం ఏం ఏమైనా పెట్టాం సంతకం పెట్టాం పెట్టిన తర్వాత కొన్ని మార్నింగ్ సిఏ గారు ఫోన్ చేశారు అండి సిక్స్ సెవెన్ క టైం కల్లా ఫోన్ చేసి ఇలాగా మీ నాన్నగారు లాగా సూసైడ్ చేసుకున్నారంటగా అన్నారు కానీ ఆ సూసైడ్ కాదు కదా అది నైట్ పదిన్నరకి అదే అప్పుడు బాత్రూమ్ తీసుకొచ్చిన అతను బాత్రూమ్కి వెళ్ళి చనిపోయా దూకిస్తారు అన్నది అప్పుడు మరి అప్పుడే మాకు ఇంటిమేట్ చేయాలి కదా అనేది అదే మరి అక్కడి నుంచి తీసుకెళ్ళింది రూరల్ స్టేషన్లో ఉన్నారు ఆయన రూరల్ స్టేషన్ నుంచి ఇక్కడ టౌన్ స్టేషన్ తీసుకొచ్చారు అక్కడ హైవే మీద విజువల్స్ ఉంటాయి సీసీ కెమెరా విజువల్స్ ఉంటాయి ఇక్కడ టౌన్ లోకి వెళ్ళేటప్పుడు ప్రతి టౌన్ లోకి వెళ్ళినప్పుడు సూసైడ్ కాదు సార్ ఇది సూసైడ్ కాదు టౌన్ లోకి తీసుకెళ్లారు టౌన్ లో తీసుకెళ్ళినప్పుడు అక్కడ కూడా కెమెరాస్ ఉంటాయి ప్రతిది అక్కడ అండ్ స్టేషన్ వరకు కూడా కెమెరాస్ ఉంటాయి స్టేషన్ దగ్గర కూడా కెమెరా ఉంటది అవన్నీ అదే తెలియాలి కదా మాకు ఏం జరిగిందని అదే దర్యాప్తు పోలీసులు ప్రమేయంతో చేశారా లేదంటే ఎవరైనా ఎవరైనా వాళ్ళకైనా కష్టం చేసారా ఎవరైనా ఉంటేనే కదా ఏం చేస్తారు అది ఏం చేస్తారని మాకు తెలియాలి సార్ ఇప్పుడు ఆయన చనిపోయిన విధానం చూస్తే మాకు బాగాలేదండి అది అది అనుమాన స్వాదంగా ఉంది అనుమాన స్వాదంగా వస్తారు చనిపోయిన విధానం మాకు అది ఎలాగన్నా సరే అది సీసీ ఫుటేజ్ విజువల్స్ తీసి మాకు అది బయటగా పెట్టాలని చూస్తాం సార్ నిజం తెలియదు సార్ ఇంక రెండు రావాలా ప్రతి కాదు రెండు రెండు తీసుకోండి కనిపించింది మీకు కదా తీసుకోండి ఇది ప్రూఫ్ కూడా ఇంకా లేదు తప్పుకి మీరు శిక్షించారు ఆ తప్పు అని మేము అన్నాం మేమే రాలేదు ఇంకా స్టేషన్కి అతను తప్పు చేశానని మేము నమ్మే కదా రాలేదు అలాంటప్పుడు తప్పు ఎంత సోషల్ మీడియాలో పెట్టినప్పుడు అయినస్తే కూడా చెప్పేది ఇవ్వదు కానీ ఏ పోస్ట్ కూడా తీయలేదు ఇప్పటికినే ఇప్పుడు ఎట్లా ఎంత తప్పులు ఎన్ని కోర్ట్లు వస్తాయో సోషల్ మీడియాలో తీసుకోండి తీసుకోండి కోట్లు కోట్లు ఆస్తి సంపాదించి ఇల్లులు కట్టాలి ఎవడు కాస్తే ఎవరు మాకు ఎవరికి తెలియదునే ఇవన్నీనే ఎవరైతే ఏంటి ఎవరైతే ఏంటి ఏ పర్సన్ రాకూడదా అతను చూడడానికి ఏ పర్సన్ రాకూడదా చూడడానికి చెప్పండి నాకు మా దగ్గరికి పది ముప్పై ఏడా టయానికి వచ్చాడండి వచ్చారండి కానిస్టేబుల్ అన్నది వాళ్ళు ఎలా అంటే మా దగ్గర లెటర్ ఎలా పెట్టించుకున్నారంటే ఆ మనిషిని మేము ఫోటో ఫోర్ డేట్ చేయాలంటే ఫ్యామిలీ మెంబర్ని ఎవరో ఒకరి సంతకం పెట్టాలని చెప్తే మా వాళ్ళు పెట్టారు నేను ఏం చెప్పానన్నా మా వాళ్ళ తో పెట్టించండి మేము వేరేగా కాపురం చేసుకున్నాం మాట ఎందుకు పెట్టిస్తారని చెప్పాం పది ముప్పై ఏడుకి మేము సంతకం పదిన్నరకు సంతకం పెట్టాము సిఏ మార్నింగ్ ఫోన్ చేసి పది గంటల నుంచి పదిన్నర లోపు మనిషి అని చెప్పారు బాడీ బాడీ ఇంకా దొరకలేదు చనిపోలేదు మరి చచ్చిపోయాడని చెప్పే సంతకం పెట్టించుకోవాలి కానీ కోర్టులో పెడతామని ఎందుకు పెట్టించుకోవాలి సార్ సంతకం మాకు ఆయనతో సంబంధం లేదండి మేము అతను వదిలేసాం మేము కొట్టేటప్పుడు కూడా మేము పట్టించుకోలేదు ఎవరు ఆడపిల్ల అయినా నా ఆడపిల్లని ఎవరైనా ఒకటే మాతో సందకం కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికైనా ఎందుకు పెట్టించుకున్నారు చచ్చిపోయాడు కదా చచ్చిపోయాడు అని ఎందుకు చెప్పలేదు సార్ మాకు అది కావాలి మాతోనే సార్ పదిన్నర పది ముప్పై యూనిట్ టైంలో సార్ మేము మార్నింగ్ కూడా పెడతామని చెప్పాం మాకు ఆ మనిషితో అయితే సంబంధం లేదు నా కూతురైనా ఎవరైనా ఒకటే ఉండు ఒక నిమిషం ఉండు సార్ నేను పోవడం సార్ నేను నా పేరు నాగలక్ష్మి సార్ నాకేంటంటే ఆ మనిషితో మాకు సంబంధం లేదు సంబంధం అయితే లేదు నా కూతురు అంతా వాళ్ళు వచ్చి మా ఆయనమే చేసినప్పుడు కూడా నేను ఒకటే చెప్పాను మీకు ఏం జరిగిందో అన్యాయం మాకు తెలియదు మీకు ఎవరి మనిషి కావాలా మనిషి వచ్చే వచ్చేవరకు అని చెప్పి మా మామగారు వచ్చారు మా మామగారు మా కళ్ళ ముందు కాళ్ళుతో తండినా సరే మేము పట్టించుకోలేదు